హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి రివెంజ్ ఎపిసోడ్ నెంబర్ 12 అండి. ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిద్ధు అంజులు రాత్రి 8 గంటలకు సింగపూర్కి చేరుకుంటారు. హోటల్కి చేరుకోగానే అంజు చాలా అలసిపోయాను సార్ అంటూ బెడ్ మీద పడిపోతుంది. ఇప్పుడే కదా వచ్చాము, అప్పుడే అలసిపోతే ఎలా? వచ్చిన పని ఇంకా మొదలు పెట్టనే లేదు అంటాడు సిద్ధు. మీకెప్పుడు అదే ఆలోచన సార్, ఆకలిస్తుంది నాకు అంటుంది. ఒక 10 మినిట్స్లో రూమ్కే వచ్చేస్తుంది, ఈలోపు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటాడు సిద్ధు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేస్తారు. ఇక ఇక్కడే 1 వీక్ ఉంటాము, నచ్చిన డ్రెస్సెస్ తీసుకో, నచ్చినట్లు ఉండు, రేపు బయటకు వెళ్దాం, ఈ రోజుకి రెస్ట్ తీసుకుందాం అంటాడు సిద్ధు. అంజు సిద్ధు గుండెలపై వాలిపోయి, అనుకోకుండా నా జీవితం ఇంత అందంగా మారిపోతుంది అనుకోలేదు. ఇదంతా మీరు నా జీవితంలోనికి రావడం వల్లే జరిగింది. జీవితాంతం మీ తోడు నాకు కావాలి సార్. లైఫ్ లాంగ్ నాకు తోడుగా ఉంటానని నాకు మాట ఇస్తారా? మీరు లేని నా జీవితాన్ని ఊహించుకోలేను. ఎటువంటి పరిస్థితిలో అయినా నా చెయ్యి వదలను అని నాకు మాట ఇవ్వండి సార్ అంటుంది అంజు సిద్ధు వైపు తన చెయ్యి చాపి. సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. మాట ఇవ్వండి సార్ అంటుంది అంజు. సిద్ధు మాట ఇవ్వకుండా ఈ టాపిక్ ఎలాగైనా డైవర్ట్ చేయాలి అనుకుంటూ, మాట ఇస్తేనే కలిసి ఉంటానా, ఎక్కువ ఆలోచించకు తింగరి అంటూ అంజు చేయి పట్టుకొని తన పైకి లాక్కుంటాడు. హనీమూన్కి వచ్చాం మనం, ఎంజాయ్ చేయాలి కానీ ఎమోషనల్ అవ్వకూడదు. బయట చాలా చలిగా ఉంది, బెడ్షీట్ లోపలికి నువ్వు వస్తే వేడి మొదలవుతుంది అంటూ బెడ్షీట్ పైకి కప్పుతాడు. సింగపూర్లో ఉన్న వారం రోజులు చాలా సరదాగా గడుస్తాయి ఇద్దరికి. సంతోషంతో ఇంటికి చేరుకుంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. అంజుపై సిద్ధు ప్రేమ ఏమాత్రం తగ్గకుండా చాలా బాగా చూసుకుంటాడు. సిద్ధుపై అంజలి ప్రేమ ఇంకా రెట్టింపు అవుతుంది. ఫ్రెండ్స్, పార్టీలు అంటూ సిద్ధు ఎంత తాగినా ఎప్పుడూ క్వశ్చన్ చేసేది కాదు. చిన్న పిల్లాడిలా స్నానం చేయించి ఏదైనా తినిపించి పడుకోపెట్టేది. శాంతికి ఇంటి బాధ్యతల నుండి విశ్రాంతి ఇచ్చి అంజు అన్ని పనులు చక్కబెడుతూ ఉంటుంది. ఇంటిని, ఇంట్లో ఉన్న అందరినీ చూసుకోవడంలో అంజు చాలా సంతోషంతో ఉండేది. మీనా షాప్ రన్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పటిలానే సిద్ధు రెడీ అయి హాస్పిటల్కు వెళ్తాడు. అంజు ఇంట్లోనే ఉంటుంది. సిద్ధు కాల్ చేసి, నైట్కి పార్టీ ఉంది అంజు, నా ఫ్రెండ్ శ్యామ్ పెళ్ళి, రెడీగా ఉండు, అమ్మకి కూడా చెప్పు, అందరం కలిసి వెళ్దాం అంటాడు. రాత్రికి అందరూ కలిసి పెళ్ళికి వెళ్తారు.
పెళ్లి మండపానికి చేరుకోగానే సిద్ధు ఫ్రెండ్స్తో వెళ్ళిపోతాడు. శంకర్నారాయణ, శాంతిలు తెలిసిన వాళ్లతో మాట్లాడుతూ ఉంటారు. అంజు ఒక్కటే కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంజు ఒంటరిగా ఉండటం చూసిన సిద్ధు ఫ్రెండ్ దిలీప్ అంజు దగ్గరకు వచ్చి, నేను సిద్ధు ఫ్రెండ్ని, చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, మీరు కూడా నాకు తెలుసు అంటాడు దిలీప్. నేను తెలుసా? ఎలా? నేను మిమ్మల్ని ఎప్పుడూ కనీసం చూడలేదు. సిద్ధు గారు చెప్తుంటే మీ పేరు విన్నాను, కానీ మిమ్మల్ని చూసినట్లు కలిసినట్లు నాకు గుర్తులేదు, సారీ అంటుంది అంజు. మీరు చూడలేదు, నేను చూశాను అంటాడు దిలీప్. మీ భర్త గురించి మీకు చాలా చెప్పాలి, ఎప్పటి నుండో కలవాలి అనుకుంటున్నాను కానీ కుదరలేదు. సిద్ధు నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు, వాడికి అమ్మాయిల పిచ్చి, చూసిన అమ్మాయితో డేటింగ్ చేయాల్సిందే. ఇప్పటికి వాడి ఖాతాలో చాలామంది అమ్మాయిలే ఉన్నారు. ఏ అమ్మాయితోనూ 3 నెలల కంటే ఎక్కువ రిలేషన్లోనే లేడు. అందరిలాగే నిన్ను కూడా ఏదో ఒక రోజు వదిలించుకుంటాడు అంటాడు దిలీప్. అంజు కోపంతో, సిద్ధార్థ్ గారు అలాంటి వారు కాదు, మీరు చెప్పేది నేను నమ్మను, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంటుంది అంజు. నమ్మకపోతే అది నీ కర్మ, నువ్వు ఆ ఇంట్లో నుండి బయటికి వెళ్ళడానికి సమయం ఎంతో దూరంలో లేదు, జాగ్రత్త పడతావని చెప్తున్నా, నీ ఇష్టం అంటూ దిలీప్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. శంకర్నారాయణ పక్కనే ఉండి దిలీప్ చెప్పింది అంతా వింటాడు. అంజు ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతుంది. శ్యామ్ కంగారుగా దిలీప్ దగ్గరకు వచ్చి, ఏంట్రా నువ్వు చేసిన పని? అంజలితో ఎందుకు అలా చెప్పావు? ఈ విషయం సిద్ధుకు గనక తెలిస్తే చంపేస్తాడు అంటాడు. అంత సీన్ లేదురా వాడికి, ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు వాడు, చివరికి ఇంత అందమైన పెళ్ళాం దొరికేటప్పటికి సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాడు. నేను అలా జరగనివ్వను. ఆ అంజలిని రేప్ చేశాక నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వరా అంటే వినిపించుకోకుండా దాన్ని రోడ్ మీద పడేశాడు. వాడు అనుభవిస్తే చాలా. అప్పటి నుంచి వాడు నా చేతికి ఎప్పుడు దొరుకుతాడా అని సమయం కోసం ఎదురు చూస్తున్నా. ఇప్పుడు దొరికాడు వాడు. ఆ అంజలిని పాడు చేసింది వీడే అని అంజలికి తెలిసేలా చేస్తా, వాళ్ళిద్దరినీ విడతీస్తా. ఆ అంజలిని ఒక్కసారైనా నా తనివి తీరా అనుభవించాలి, అదే నా కోరిక అంటూ తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు దిలీప్. అంజలి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శాంతి వచ్చి, రాంజు డిన్నర్కు వెళ్దాం, వాళ్ళు పార్టీలో ఉన్నారు కదా, అయ్యాక తింటారులే, మనం చేసేద్దాం రా అంటుంది శాంతి. డిన్నర్కి వెళ్తూ ఉండగా శంకర్ నారాయణ వచ్చి, నాకు కొంచెం హెడేక్గా ఉంది శాంతి, నేను ఇంటికి వెళ్తున్నాను అంటాడు. ఇదేంటండి పార్టీకి వచ్చి తినకుండా ఎలా వెళ్ళిపోతాం, కొంచెం తినేసి వెళ్దాం రండి అంటుంది. నేను తినలేను శాంతి, వెళ్తున్నా అంటాడు శంకర్ నారాయణ. సరే అంజు, అంకుల్తో పాటు నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు సిద్ధు పార్టీ అయ్యాక వచ్చేసేయండి, జాగ్రత్త అంటూ శాంతి కూడా శంకర్ నారాయణతో కలిసి వెళ్ళిపోతుంది.
అంజు సిద్ధును వెతుక్కుంటూ పార్టీ అంతా తిరుగుతూ ఉంటుంది. సిద్ధు ఫ్రెండ్స్తో కలిసి మందు కొడుతూ అక్కడ ఉన్న అమ్మాయిలతో మాట్లాడుతూ ఉంటాడు. అంజు మనసులో దిలీప్ చెప్పినదే నిజమనిపిస్తూ ఉంటుంది. మెల్లగా నడుస్తూ సిద్ధు దగ్గరకు వెళ్తుంది. అంజుని చూసిన సిద్ధు, నువ్వెందుకు ఇటొచ్చావు, అమ్మ వాళ్ళతో ఉండు అంటాడు. ఆంటీ అంకుల్ ఇంటికి వెళ్ళిపోయారు. అంకుల్కి హెడేక్గా ఉందట. ఆంటీ కూడా తోడుగా వెళ్ళారు. మిమ్మల్ని వెతుక్కుంటూ ఇటుగా వచ్చాను అంటుంది అంజు. సరే నువ్వు వెళ్ళి అక్కడ దూరంగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చో, నేను ఇది కంప్లీట్ చేసి వస్తాను అంటాడు సిద్ధు. అంజు చుట్టూ అంతా చూసి వీళ్ళంతా ఎవరు అని అడుగుతుంది. సిద్ధు కోపంతో వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చో, వీళ్ళంతా నా క్లాస్మేట్స్, క్వశ్చన్ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళిపో అంటాడు. అంజు ఏమీ మాట్లాడకుండా వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చుంటుంది. వీళ్ళ ఇద్దరిని గమనించిన దిలీప్ అక్కడికి వచ్చి ఫ్రెండ్స్ అందరినీ ఒక చోటుకి పిలిచి సరదాగా ఒక గేమ్ ఆడుకు అందరూ ఓకే అంటూ ముందుకు వస్తారు. అంజలి దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది. అందరి మధ్యలో ఒక టేబుల్ అరేంజ్ చేసి truth or dare game start చేస్తారు. దిలీప్ కావాలని సిద్ధు దగ్గర బాటిల్ లాగేలా చేస్తాడు. సిద్ధు ట్రూతా డేరా అంటాడు దిలీప్. సిద్ధు ట్రూత్ అంటాడు. దిలీప్ కావాలని అంజు వినేలాగా ఒక క్వశ్చన్ అడుగుతాను, నిజమే చెప్పాలి అంటాడు. సరే అంటాడు సిద్ధు. ఇప్పటి వరకు నీ బాడీ కౌంట్ ఎంత అని అడుగుతాడు దిలీప్. మత్తులో ఉన్న సిద్ధు నా బాడీ కౌంటా అంటూ వేళ్లపై లెక్క పెడుతూ నా పెళ్ళాంతో కలిసి 20 అవ్వచ్చు అంటాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా క్లాప్స్ కొడుతూ అరుస్తూ ఉంటారు. అంజు ఆశ్చర్యపోతుంది. ఆవేశంతో అక్కడ నుంచి కార్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. సిద్ధు మందుమత్తులో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేశాక అంజు కోసం వెతుకుతూ ఉంటాడు. దిలీప్ సిద్ధు దగ్గరకు వచ్చి నీ పెళ్ళాం ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయింది, కనీసం నీకు చెప్పలేదా సిద్ధు అని అడుగుతాడు. నాకు చెప్పకుండా ఇంటికి వెళ్ళదే. సరేరా, నాకు డ్రైవ్ చేసే ఓపిక లేదు, కొంచెం నన్ను కూడా ఇంటి దగ్గర దిగబెట్టు అంటాడు సిద్ధు. దిలీప్ సిద్ధును ఇంటి దగ్గర దిగబెడతాడు. ఆవేశంతో ఇంటికి వచ్చిన అంజలి బాధపడుతూ ఆయన్ని చాలా నమ్మాను, కానీ ఇలాంటి వారు అని కలలో కూడా అనుకోలేదు. అయితే దిలీప్ గారు చెప్పిన మాట నిజమే, అందుకే నాతో కలిసి ఉంటానని నేను ఎప్పుడు అడిగినా నాకు ఎప్పుడూ మాట ఇవ్వలేదు అంటూ గతాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు తూలుతూ వచ్చి పడుకుండిపోతాడు. ఉదయం కాగానే అంజు నిద్రలేచి ఇంట్లో అన్ని పనులు చేసి అందరికీ కాఫీ రెడీ చేస్తుంది. శంకర్నారాయణ శాంతిలకు కాఫీ తీసుకువెళ్తుంది. అంజలిని చూడగానే శంకర్నారాయణ లేచి లోపలికి వెళ్ళిపోతాడు. సిద్ధు గురించి ఆలోచిస్తూ బాధపడుతున్న అంజలికి శంకర్నారాయణ లేచి వెళ్ళిపోవడంతో బాధతో శాంతి దగ్గరకు వెళ్ళి, ఆంటీ, అంకుల్కి నేను కోడలిగా రావడం ఇష్టం లేదా? నా పెళ్ళి అయినప్పటి నుంచి ఒక్కసారి కూడా నా చేతి కాఫీ కూడా తీసుకోలేదు. అంకుల్కి నేనంటే ఎందుకు ఇష్టం లేదు? పెళ్ళికి ముందు నాతో చాలా బాగా మాట్లాడేవారు. మా నాన్న లేని లోటు నాకు అంకుల్ ద్వారా తీరుతుంది అనుకున్నాను. కానీ అంకుల్ ఎప్పుడూ కూడా నన్ను ఇంట్లో మనిషిలా చూడలేదు. కారణం మీరైనా చెప్పండి అంటూ బాధపడుతుంది అంజు. శాంతి, ఈ విషయం గురించి నేను ఎన్నోసార్లు అడిగినా ఆయన ఏమీ చెప్పలేదు అంజు. బాధపడకు, ఖచ్చితంగా అంకుల్ నిన్ను కోడలిగా ఒప్పుకుంటారు, బాధపడకు అంటుంది. సిద్ధు లేచాడా అంటుంది శాంతి. ఇంకా లేవలేదు ఆంటీ, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. మా అమ్మని బాగా చూడాలనిపిస్తుంది. సార్ లేచాక కొంచెం కాఫీ ఇస్తారా? నేను ఇంటికి వెళ్తాను అంటుంది అంజు. సరే అంజు, నేను చూసుకుంటానులే, జాగ్రత్తగా వెళ్ళిరా, డ్రైవర్ని తీసుకుని వెళ్ళు అంటుంది. అంజు బయలుదేరి మీనా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి మీనా షాప్కి రెడీ అవుతూ ఉంటుంది. అంజు లోపలికి వచ్చి, ఎలా ఉన్నావు మమ్మీ అంటుంది. రా అంజు, ఇంత ఉదయాన్నే వచ్చావు, సిద్ధు కూడా వచ్చాడా, నువ్వు ఒక్కదానివేనా అంటుంది. లేదమ్మా, నేను ఒక్కదాన్నే వచ్చాను అంటుంది అంజు. ఏమైంది సడన్గా వచ్చావు అంటుంది మీనా. ఏ, నేను ఈ ఇంటికి రాకూడదా, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే రావాలా అంటుంది అంజు. ఎప్పుడూ లేనిది అంజు ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఇంట్లో ఏమైనా గొడవ అయి ఉంటుందా అనుకుంటూ అంజు దగ్గరకు వచ్చి, ఎప్పుడు ఇంటికి రమ్మని అడిగినా సార్ ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, వచ్చే టైం అయింది అంటూ ఉంటావు కదా, అందుకే అడిగాను, ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా అంటుంది మీనా. అలాంటిది ఏమీ లేదు మమ్మీ, నాకే నిన్ను చూడాలి అనిపించి వచ్చాను. అమ్మమ్మ తాతయ్యలు ఎక్కడా అంటుంది అంజు. అమ్మమ్మ వంటగదిలో ఉంది, తాతయ్య బయట తిరుగుతూ ఉంటారు. అమ్మ నువ్వు సంతోషంగా ఉన్నావా అంటుంది అంజు. ఏమైంది అంజు, నాకేంటి, బాగానే ఉన్నాను కదా, పైగా నాకు తోడుగా అమ్మమ్మ తాతయ్యలు కూడా ఉన్నారు, నాకు చాలా సపోర్ట్గా ఉంటున్నారు, నాకు ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, నువ్వు సంతోషంగా ఉంటే నాకు చాలు. ఎప్పుడూ లేనిది నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏమైంది తల్లి అంటుంది మీనా. ఈ అమ్మతో కూడా చెప్పవా అంటుంది. అంజు మీనా ఒడిలో పడుకుని, ఇప్పుడే అన్నీ సర్దుకుని కొంచెం సంతోషంగా ఉన్నావు, నీ సంతోషాన్ని పాడు చేయటం నాకు ఇష్టం లేదు మమ్మీ అనుకుంటూ తన బాధను మనసులోనే దిగమింగుకుని, ఏమీ లేదు మమ్మీ, నా పెళ్ళయి 6 నెలలు అయ్యింది, నీతో ఎక్కువ సమయం గడపలేకపోయాను, బెంగగా అనిపించింది, అందుకే వచ్చాను అంటుంది అంజు. బెంగ ఎందుకమ్మా, రోజు మాట్లాడుతున్నావు కదా, వీలైనప్పుడు వస్తున్నావు, సరే, ఈరోజు షాప్ క్లోజ్ చేసేస్తాను, ఈ రోజంతా నాతోనే ఉండు అంటుంది మీనా. వద్దులే మమ్మీ, నువ్వు షాప్కి వెళ్ళు, ఇంట్లో అమ్మమ్మ తాతయ్యలు ఉన్నారు కదా, నేను ఈరోజు ఇక్కడే ఉంటాను అంటుంది అంజు. సరే నీ ఇష్టం, అయితే నీకు నచ్చిన పాలపూరీలు చేసి పెట్టి షాప్కి వెళ్తాను తిందుగాని అంటుంది. 10 నిమిషాల్లో రెడీ చేసేస్తాను అంటూ హడావిడిగా వంటగదిలోకి వెళ్తుంది మీనా. అంజు హాల్లో కూర్చుని ఉంటుంది. ఇంతలో అంజు వాళ్ళ తాతయ్య అమ్మమ్మ ఎప్పుడొచ్చావు అంజు, ఎలా ఉన్నావు అంటూ వచ్చి అంజు దగ్గర కూర్చుంటారు. అంజు వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. శాంతి సిద్ధార్థ్ ఎప్పుడు లేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. 10:30 అవుతుంది, వీడు ఇంకా లేవలేదు, రాత్రి పీకల దాకా తాగి ఉంటాడు అంటూ మజ్జిగ తీసుకుని సిద్ధు రూమ్లోకి వెళ్తుంది శాంతి. లే సిద్ధు, సమయం 10:30 అవుతుంది, ఈరోజు హాస్పిటల్లో సర్జరీస్ ఏం లేవా అంటుంది శాంతి. సిద్ధు బద్ధకంతో ఆఫ్టర్నూన్ ఉన్నాయి మమ్మీ, ఇంకాసేపు పడుకుంటాను, రాత్రి కొంచెం మందు ఎక్కువయ్యి తలపట్టేసింది, అంజుని కొంచెం కూలింగ్ ఆయిల్తో మర్దనా చేయమని చెప్పు అంటాడు కళ్ళు మూసుకుని. నేను చేస్తాను లేరా, ముందు లేచి ఈ మజ్జిగ తాగు, నేను మర్దనా చేస్తాను అంటుంది శాంతి. నీకు మర్దనా చేయడం సరిగ్గా రాదు మమ్మీ, ఆ తింగర్ని పిలువు, ఏం చేస్తుంది అది కింద అంటాడు. ముందు పైకి లేచి ఈ మజ్జిగ తీసుకో అంటూ మజ్జిగ గ్లాస్ సిద్ధు చేతికి ఇచ్చి తలకి మర్దనా చేస్తూ, అంజు వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళిందిరా, చూడాలి అనిపిస్తుంది అట, నేనే వెళ్ళమన్నాను అంటుంది శాంతి. అదేంటి నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళింది అంటాడు సిద్ధు. నువ్వు పడుకున్నావు కదరా, నాకు చెప్పింది కదా, ఏం కాదులే, అయినా పెళ్ళప్పటి నుంచి మీనానే మన ఇంటికి వచ్చింది కానీ అంజు ఎప్పుడు నేరుగా పుట్టింటికి వెళ్తాను అని అడగలేదు. మా ఆయనకి ఇది చెయ్యాలి అది చెయ్యాలి అంటూ ఎప్పుడు నీ జపమే చేస్తూ ఇక్కడే ఉంది, ఏదో చూడాలి అనిపించి ఉంటుందిలే, మళ్ళీ కోప్పడుకు తన మీద అంటుంది శాంతి. నేనెందుకు కోప్పడతాను మమ్మీ, ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టే సడన్గా ఎందుకు వెళ్ళిందా అని అడిగాను అంతే. ఇక చాలే మమ్మీ అంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు సిద్ధు. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేసేయ్, టిఫిన్ రెడీ చేస్తాను అంటూ కిందకి వెళ్తుంది శాంతి. శంకర్నారాయణ హాల్లో పేపర్ చదువుతూ కూర్చుంటాడు. టిఫిన్ పెట్టమంటారా అండి అని అడుగుతుంది శాంతి. వద్దులే అంటాడు శంకర్నారాయణ. ఏమైంది మీకు, నిన్న రాత్రి నుంచి ఏదో కోల్పోయినట్లుగా ఆలోచిస్తున్నారు, ఎప్పుడు మిమ్మల్ని ఇలా చూడలేదు. అంజు కూడా మనసు బాలేదు అని వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళింది.
వాళ్ళు పెళ్ళైన దగ్గర నుంచి అంజుతో మీరు ఎప్పుడూ మాట్లాడలేదు. ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. చాలా మంచిది, ఇంటి బాధ్యతలు కూడా సక్రమంగా చూసుకుంటుంది. మనకి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదల్లో ఎటువంటి లోటు చేయదు. సిద్ధార్థ్ను కూడా చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటుంది. నాకు తెలిసి ఒక మంచి కోడలికి ఉండాల్సిన లక్షణాలు అన్నీ అంజులో ఉన్నాయి. కానీ మీరు ఎందుకు తనతో మాట్లాడరు? ఏమైంది? కనీసం నాకైనా చెప్పండి అంటుంది శాంతి. సిద్ధు రెడీ అయి కిందకి దిగుతూ శాంతి శంకర్నారాయణ మాటలు పక్కనే ఉండి వింటూ ఉంటాడు. శంకర్నారాయణ, అంజలి అంటే నాకు ఇష్టమే. మీకంటే ముందు నాకే పరిచయం అంజలి. ఎంబీబీఎస్కి అయిన ఖర్చు నేను ఖర్చు పెట్టాను, కానీ తనకి డాక్టర్ ట్రైనింగ్ నుంచే తనకు వచ్చే డబ్బులు కొంత సేవ్ చేసి నేను ఇచ్చిన డబ్బును నాకు తిరిగి ఇచ్చేసింది అంజలి. తన వ్యక్తిత్వం ముందు నేను చాలా చిన్నవాడిని అనిపించింది నాకు. పగతో వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేశాను, కానీ తను కోడలిగా ఇంటికి వచ్చి అందరికీ ప్రేమను పంచుతుంది. పనివాళ్ళు కూడా లేకుండా తనే అందరికీ చాకరీ చేసి పెడుతుంది. డాక్టర్ పూర్తి అయ్యింది, నేను కూడా ఉద్యోగం చేస్తాను అని ఒక్కసారి కూడా అనలేదు. వాడు ఫ్రెండ్స్ పార్టీలు అంటూ ఎంత తాగినా చిన్నపిల్లాడిలా ఏదో ఒకటి తినిపించి పడుకోబెట్టింది. అంజలి చేసే పనులు అన్నీ నేను రోజూ గమనిస్తూనే ఉంటాను. మనకంటే వయసులో చిన్నది అయినా మనుషుల్ని అర్థం చేసుకోవడంలో చాలా పెద్ద మనసు అంజలిది. పెళ్ళికి ముందే సిద్ధు నాకు తనతో బోర్ కొట్టేస్తే ఖచ్చితంగా వదిలేస్తాను అని చెప్పాడు. వాడు ఎక్కడ అంజలిని వదిలేస్తాడో అని నాలో నేనే మదనపడుతూ ఉన్నాను. అంజలి కుటుంబానికి మనం చేసిన అన్యాయానికి తనని మహారాణిలా చూసుకోవాలి. ఒకవేళ సిద్ధు అంజలిని వద్దు అంటే అంజలి అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను. అందుకే అంజలిని ఫేస్ చేయలేక తనతో ఎప్పుడూ మాట్లాడలేదు. పైగా తనని పాడు చేసింది సిద్ధునే అని తనకి తెలిస్తే ఆ విషయాన్ని ఎలా తీసుకుంటుందో. అందుకే అంజలికి వీలైనంత దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను అంటాడు శంకర్ నారాయణ. ఇంత బాధని మీ మనసులోనే పెట్టుకుని ఇప్పటి వరకు మదనపడుతూ ఉన్నారా అంటుంది శాంతి. మీరు అనుకున్నట్లు ఏమీ కాదండి. సిద్ధు అంజలిని వదలడు. జీవితాంతం వాళ్ళిద్దరూ మన ముందే చిలకా గోరింకల్లా ఉంటారు. అంజలి అంటే చాలా ఇష్టం వాడికి. మీరు నెగిటివ్గా ఆలోచించకుండా టిఫిన్ తీసుకువస్తాను, టిఫిన్ చేయండి అంటుంది శాంతి. వీళ్ళిద్దరి మాటలు విన్న సిద్ధు ఏమీ తెలియనట్టుగా కిందికి వచ్చి, సర్జరీకి టైం అవుతుంది, వెళ్తున్నాను మమ్మీ అంటూ వెళ్ళిపోతాడు. శాంతి వెనకాలే కనీసం టిఫిన్ చేసి వెళ్ళు సిద్ధు అని పిలుస్తూ ఉంటుంది. ఆకలి లేదు మమ్మీ, బయట లంచ్ చేసేస్తానులే అంటూ వెళ్ళిపోతాడు సిద్ధు. డ్రైవింగ్ చేస్తూ ఉన్నా కూడా శంకర్ నారాయణ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి సిద్ధార్థ్కు.
అమ్మ చెప్పినట్లు నేను నిజంగా మారిపోయానా? నా లైఫ్ని అంజు కంట్రోల్లోకి ఇచ్చేశానా? పెళ్ళి, పిల్లలు, బాధ్యతలు అంటూ అందరిలాగా జీవితాన్ని గడిపేస్తున్నానా అని ఆలోచిస్తూ ఉంటాడు. హాస్పిటల్కి వెళ్ళగానే మేనేజర్ సిద్ధు దగ్గరకు వచ్చి, సార్ మీతో కొంచెం మాట్లాడాలి అంటూ పక్కనే ఉన్న ఒక అమ్మాయిని చూపిస్తూ, ఈవిడ డాక్టర్ హారిక, మీరు సింగపూర్ వెళ్ళినప్పుడు మీ ప్లేస్లో హాస్పిటల్ మొత్తాన్ని మేనేజ్ చేసింది ఆవిడే. ఇప్పుడు కంటిన్యూగా మన హాస్పిటల్లోనే మీతో పాటు సర్జన్గా పనిచేయడానికి అపాయింట్ చేశాము అంటాడు. సిద్ధు పైకి లేచి షేక్ హ్యాండ్ ఇస్తూ I am doctor Siddharth అంటాడు. హారిక నవ్వుతూ, మీరు నాకు ముందే తెలుసు సిద్ధార్థ్ గారు, మీరు చదివిన యూనివర్సిటీలోనే నేను కూడా చదివాను, మీ జూనియర్ని నేను అంటుంది హారిక. మీరు నన్ను ఎప్పుడు చూడలేదు, కానీ నేను మిమ్మల్ని చూశాను అంటుంది. ఈ పక్క రూమ్లోనే మేడం ఉంటారు సార్, మీరు చేసే ప్రతి సర్జరీలోనూ మేడం మీకు హెల్పింగ్గా ఉంటారు. కొత్తగా పెళ్ళయింది కదా, మీరు ఇప్పటి నుండి ఫుల్ టైం మీరు ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సర్జరీ సమయానికి వస్తే చాలు, మేడం అన్నీ చూసుకుంటారు అంటాడు manager. Okay, I will discuss you అంటాడు సిద్ధు. హారిక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సిద్ధార్థ్ గారికి నేను తన జూనియర్ని అని అస్సలు తెలియదు, కానీ తను నేను కాలేజ్ నుంచి ఇష్టపడుతున్నాను అని ఎప్పటికైనా తనకి తెలిసేలా చేయాలి అనుకుంటూ సర్జరీ గురించి డౌట్ ఉంది అని సిద్ధు దగ్గరికి వస్తుంది హారిక. లోపలికి రావచ్చా సార్ అంటుంది. రండి హారిక అంటాడు సిద్ధు. మార్నింగ్ చేసిన సర్జరీలో చిన్న డౌట్ ఉంది, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని అడుగుతుంది హారిక. రండి కూర్చోండి అంటాడు సిద్ధు. మీ జూనియర్నే కదా సార్, రండి పొండి అని అనకండి, హారిక అని పేరుతో పిలవండి చాలు అంటుంది. సరే హారిక చెప్పు అంటాడు సిద్ధు. హారిక సిద్ధు పక్కనే ఉన్న చైర్లో కూర్చొని తనకు ఉన్న డౌట్ను సిద్ధుకు చెప్పి పక్కనే కూర్చొని సిద్ధును చూస్తూ ఉంటుంది. సిద్ధు కేసు గురించి వివరంగా చెప్పి అర్థమైందా అని అడుగుతాడు. చాలా బాగా అర్థమైంది సార్, ఇంత చిన్న వయసులో ఫేమస్ సర్జన్ అయిపోయారు. ఇక్కడ కూడా మీ జూనియర్గా జాయిన్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. కాలేజీలో ఉన్నట్లుగానే చాలా అందంగా ఉన్నారు అంటుంది హారిక. పేషెంట్ సర్జరీ గురించి మాట్లాడుతున్నాను నేను, నా గురించి కాదు అంటాడు సిద్ధు. సారీ సార్, ఏదో చెప్పాలి అనిపించి చెప్పాను, తప్పుగా అనుకోకండి అంటుంది హారిక. పర్లేదులే అంటాడు సిద్ధార్థ్. హారిక కావాలని సిద్ధును మాట్లాడిస్తూ సిద్ధునే చూస్తూ అక్కడే ఉండిపోతుంది. స్వాతి ఫైల్స్ తీసుకుని సిద్ధు సైన్ కోసం వస్తుంది.
డైరెక్ట్గా సిద్ధార్థ్ దగ్గరికి వచ్చేసి సార్ సైన్ కావాలి సార్ అంటుంది. హారిక కోపంతో పర్మిషన్ తీసుకుని రావాలని తెలియదా, కామన్ సెన్స్ లేదా నీకు అని అరుస్తుంది. స్వాతి సారీ మేడం అంటుంది. సైన్ చేశాను, నువ్వు వెళ్ళు స్వాతి అంటాడు సిద్ధు. ఎందుకు హారిక అలా కోపడుతున్నావు, ఏమైంది ఇప్పుడు, నీ డౌట్ క్లియర్ అయిందా, ఇక వెళ్ళు నువ్వు అంటాడు సిద్ధు. హారిక వేగంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. స్వాతి ఫైల్స్ తీసుకుని వెళ్ళి మేనేజర్కి ఇచ్చేసి వెంటనే ఫోన్ తీసుకుని అంజుకి కాల్ చేస్తుంది. అంజు తన మనోవేదనను ఎవరికీ చెప్పుకోలేక ఒక్కటే బాధపడుతూ కూర్చొని ఉంటుంది. కాల్ లిఫ్ట్ చేసి చెప్పు స్వాతి అంటుంది. ఏం చేస్తున్నావు అంజు, ఎలా ఉన్నావు అని అడుగుతుంది స్వాతి. నేను బాగానే ఉన్నాను, మీరంతా ఎలా ఉన్నారు అంటుంది అంజు. మేము బాగానే ఉన్నాము, కానీ నేను చెప్పే విషయం నెగిటివ్గా తీసుకోకు, ముందుగా చెప్తే కొంచెం జాగ్రత్త పడతావు అని చెప్పాలి అనిపించింది. మీ పెళ్ళి అయినప్పుడు సార్ ప్లేస్లో డాక్టర్ హారిక గారు జాయిన్ అయ్యారు. చాలా పొగరు తనకి, చాలా మోడర్న్గా ఉంటుంది. పైగా సిద్ధు సార్కి కాలేజీలో జూనియర్ అట. సిద్ధు సార్ వచ్చాక వెళ్ళిపోతుంది అనుకున్నాం, కానీ శాలరీ తక్కువ అయినా కూడా ఇక్కడే సిద్ధు సార్కి జూనియర్ డాక్టర్గా పనిచేస్తాను అని చెప్పిందట. ఆవిడ బిహేవియర్ చూస్తుంటే చాలా తేడాగా అనిపిస్తుంది. సార్ కేసులలో కావాలని కలగ చేసుకుంటూ ఉంటుంది. ఈరోజు నేను ఫైల్స్ తీసుకుని సార్ సైన్ కోసం వెళ్తే నా మీద కోపడ్డారు మేడం. మేమిద్దరము ఉన్నప్పుడు డోర్ కొట్టి లోపలికి రమ్మని చెప్పారు, కానీ సార్ ఏమీ కోపడలేదు, నార్మల్గానే ఉన్నారు. ఎందుకో నాకు నీతో చెప్పాలి అనిపించింది అంజు, జాగ్రత్త, ఎవరిని నమ్మలేని రోజులు కదా, తప్పుగా అనుకోకు, ఉంటాను అని కాల్ కట్ చేస్తుంది స్వాతి. అంజు పడుతున్న బాధ స్వాతి కాల్తో ఇంకా రెట్టింపు అవుతుంది. దుఃఖం ఆపుకోలేక ఒక్కటే రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందామండి. సిద్ధు అంజు కోసం తిరిగి ఇంటికి వస్తాడా? అంజు సిద్ధుతో వెళ్తుందా? ఇక మీదట అంజు జీవితం ఎలా ఉండబోతుంది? ఇవన్నీ మిగిలిన భాగంలో షేర్ చేసుకుందామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.